Praise the lord అండి అందరికీ. ఈరోజు నేను మా ఆరాధన ముగించుకుని జగ్గంపేట దగ్గర ఉన్నటువంటి రామవరం మీదకి వస్తుంటే మరి ఈ బ్రదర్ ఎవరైతే ఉన్నారో ఈ బ్రదరు కాలినడకన బై వాక్ కాలినడక నడుచుకుంటూ ఈ మైక్లో కొన్ని దేవుని మాటలు పెట్టారు. దేవుని మాటలు పెట్టి సువార్త ప్రకటిస్తున్నారు. ఒకసారి పెట్టండి.
यीशु मसीह के नाम से आप सभी को जय मसीह की। यीशु ही जीवन है, यीशु ही मार्ग है, यीशु ही सत्य है। अपने जीवन में यीशु मसीह को अपनाइए और अपने गुनाह को कबूल कर लीजिए, क्योंकि अंत का समय नजदीक है। और प्रभु यीशु मसीह आप सभी से चाहता है कि आप अपने पापों को माने और वो आपको क्षमा देना चाहता है। हालेलुया।
సో ఈ విధంగా దేవుని మాటలు పెట్టుకుంటూ వస్తుంటే నాకు వినపడి ఇదేంటి ఈయన ఎవరు హిందీలో గాస్పల్ చెప్తున్నారు, కాలినడకన వచ్చేస్తానని చెప్పేసి నేను ఆఫ్ చేసి బ్రదర్ని అడిగాను, బ్రదర్ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారని చెప్పేసి అంటే బ్రదర్ చాలా విషయాలు చెప్పారండి నాకు. దాంట్లో బాగా నాకు నచ్చింది ఏంటంటే ఈయన వైజాగ్ దగ్గర నుంచి మొదలుకుని మన సౌత్ స్టేట్స్ అన్నీ కవర్ చేసే విధంగా హైవేని ఆనుకుని, అంటే వైజాగ్ నుంచి ఇట్లా చెన్నై వరకు ఆ హైవేని ఆనుకుని ఏ విలేజెస్ అయితే ఉన్నాయో ఆ విలేజెస్లో వాకింగ్ చెప్పుకుంటూ గాస్పల్ చెప్పుకుంటూ మరి కాలినడకన వెళ్తున్నారు. అంతేకాకుండా ఈ బ్రదర్ని అడిగినప్పుడు మీరు ఎక్కడ స్టే చేస్తారో నైట్ టైం అని అడిగితే ఎక్కడో ఒక చోట ఫుడ్ తినేసి బస్ స్టాండ్ దగ్గర కానీ లేకపోతే షెల్టర్స్ దగ్గర కానీ లేదంటే షాప్స్ క్లోజ్ చేసిన చోట కానీ నేను రెస్ట్ తీసుకుంటానండి అని చెప్పేసి అన్నారు. మరి ఇలాంటి కాలినడకన వెళ్ళి పత్రికలు పంచుతూ ఈ మైక్ ద్వారా సువార్త ప్రకటిస్తూ అనేక దూర ప్రాంతాలు కాలినడకన వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నారంటే ఇది చాలా గొప్ప విషయము, ఇది మెచ్చుకోదగ్గ విషయము. ఇలాంటి సేవకులు మీకు ఎవరికైనా దారిలో కనిపిస్తే దయచేసి సహాయం చేయండి, లిఫ్ట్ ఇవ్వండి, వీలైతే వారిని భోజనం పెట్టి వారిని ఆదరించండి, వారికి సహాయపడండి. ఈ రోజు ఈ బ్రదర్ని కలవడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ బ్రదర్ పేరు అశోక్ అండి. సో ఈయన హీఈస్ ఫ్రమ్ ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో ఉంటారు ఈయన. అక్కడ నుంచి ట్రైన్ ఎక్కి వైజాగ్ దిగి వైజాగ్ నుంచి ఆయన జర్నీ స్టార్ట్ చేశారు. తన ఎయిమ్ ఏంటంటే వైజాగ్ నుంచి ఈ హైవే ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కూడా మరి సువార్త ప్రకటించుకుంటూ కాలినడకన వెళ్ళాలనేదే ఆయన ఉద్దేశము. కాలినడకన సువార్త ప్రకటించుకుంటూ చెప్పడము ఆయన ఉద్దేశము. సో ఇలాంటి సేవకులు మనం ఆదరించాలి. నాకు నిజంగా I'm really appreciating this brother, I'm so happy about you. So ఇప్పుడు మేము కలిసాము, జస్ట్ ఒక చాయ్ బ్రేక్ తీసుకున్నాము. ఆయనకు మంచిగా లంచ్ డిన్నర్ అరేంజ్ చేసి మరి ఎంతో కొంత దేవుని ప్రభు ప్రేరణ బట్టి కానుక సమర్పించి ఆయన మేము సాగనంపాలని ఆశపడుతున్నాము. ఇలాంటి సేవకులు ఆదరించండి. నిజమైన సేవ ఇదే, నిజమైన గాస్పుల్ ఇదే. నిజంగా నాకు చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. Praise the Lord.
Hello, praise the Lord to everyone. My name is Ashok. I am from uh, Uttar Pradesh, and uh, my aim is uh, to just uh, preach about the Word of God. And I started uh, from Punjab. I stayed there for six months. Then I just uh, by train came to Vizag, and from Vizag, I just uh, by walking came to this area name uh, village
This is Rajanagaram.
Rajanagaram. And from here, uh, I will go to uh, Vijayawada, Vijayawada to Chennai. And on the way, I met Brother Suji. I have this uh, mic and this uh, leaflets, and through this medium, I am just spreading the word of God. So pray for me, and uh, I thank Brother uh, Suji and uh, his uh, father-in-law, but he's looking very young. So I'm very happy today to have them, have this brother, and to have this brother. I can't show you, but just uh, show your face.
No problem sir, it is no need.
Okay.
Thank you very much.
So I'm very happy and praise the Lord to him. Pray for me so that I may continue my journey. Praise the Lord.
All the best.